నిర్మల్ అనంతపేట్ కేజీబీవీలోని పది మంది విద్యార్థులను ఉడికి ఉడకని బియ్యంతో అన్నం పెట్టడంతో అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులు వాంతులు చేసుకోవడంతో వారిని మండల విద్యాధికారి వెంకటేశ్వర్లు ప్రభుత్వ ప్రధాన దవాఖానకు తరలించి ప్రాథమిక చికిత్సను చేయించారు. ఎంఈఓను వివరణ కోరగా భోజనం తయారు చేసే నిర్వాహకులు కొత్తగా విధుల్లో చేరినట్లు, అన్నం వండడంలో సరైన అవగాహన లేక కొంతమేర ఉడకలేదని, దాన్ని తిన్న విద్యార్థులు వాంతులు చేసుకున్నట్లు పేర్కొన్నారు.
తగ్గింది ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే?
అందరు కేజీబీవేనా?
ఇంతకుముందు పెట్టిండ్రా ఎప్పుడైనా ఉడకనన్నం?
రూరల్ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. పది మంది విద్యార్థులను, అందులో ఐదుగురు ఓకే ఉన్నారు. ఇంకో ఐదుగురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని ఉన్నారు. ప్రస్తుతం అందరు పది మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఇక అన్నం కొంచెం ఉడకడం problem.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.